రైట్, మీరు చెప్పింది వాస్తవం మేడం, నేను అంగీకరిస్తాను. ఇప్పుడు మీరు తెలంగాణ రాష్ట్రంలో అలవి కాని హామీలు కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది, అవి అమలు చేయలేకపోతుంది, మేము ప్రశ్నిస్తున్నా అంటున్నారు. ఆ అలవి కాని హామీలు ఇస్తున్నప్పుడు బీఆర్ఎస్ పార్టీ ప్రజలకి ఎందుకు వివరించలేకపోయింది ఎన్నికల ప్రచారంలోనే?
వాళ్ళు మాయలో ఉన్నారు అప్పుడు, మేము వివరించినాము.
ఏం మాయలో?
revanth reddy మాయలో పడ్డారు అప్పుడు, అప్పటికి
ఎందుకట్లా?
అట్లా అయిపోయింది అప్పుడు ఆ టైంలో, అంతే. ఇంకా
అంటే తప్పు బీఆర్ఎస్ పార్టీదా లేకపోతే కాంగ్రెస్ అదృష్టమా?
కాంగ్రెస్ అదృష్టం అనే చెప్పుకోవచ్చు. మా పార్టీ తప్పు ఏం లేదు, మా నాయకుడి తప్పు లేదు. మేము జనాలకి అంటే కేసీఆర్ గారు ప్రతి ఒక్క గ్రామానికి పోయి ప్రతి ఒక్క కుటుంబం పోయి వేయండి ఓట్లు అని అడగరు కదా, ఇవి వచ్చినాయి అని చెప్పరు కదా. మా నాయకులు, మా కార్యకర్తలు, మా ఎమ్మెల్యేలు వాళ్ళ తగు రీతిలో వాళ్ళు కష్టపడలేకపోయిండ్రు కావచ్చు, అందుకే మేము ఓడిపోయినాం అనుకుంటున్నాము.
ఓకే, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఈ 8 నెలల కాలంలో revanth reddy ఇంకో 4 సంవత్సరాలు పరిపాలిస్తారన్న నమ్మకం ఉందా?
డౌట్.
అంటే ప్రభుత్వం ఉంటుందా?
ఇప్పుడు కాంగ్రెస్ పాలనలో ఎప్పుడైనా కూడా ముఖ్యమంత్రులు మార్చిన చరిత్రనే ఎక్కువ ఉంది, అదే రిపీట్ కాబోతుంది, డౌటే ఇంకా అది.
ఉంది
revanth reddy అయితే పూర్తి స్థాయిలో 5 సంవత్సరాల పాటుగా అయితే సీఎంగా ఉండలేడు.
పూర్తి స్థాయిలో.
ఎందుకంటే వాళ్ళ సీనియర్లు వాళ్ళ గుద్దులాటలు వాళ్ళకే ఉన్నాయి. ఇంకొకటి revanth reddy మీద పెద్ద ఎలిగేషన్స్ వస్తున్నాయి, కుటుంబ పాలన, అహంకారి, ఏం చెప్పినా వినట్లేదు అనేది ఎలిగేషన్స్ వస్తున్నాయి. వాళ్ళ సీనియర్స్ తోటి కూడా ఆయనకు ఫైటింగ్ జరుగుతుంది.
అంటే క్లియర్ కట్గా మేడం, ఈ ప్రభుత్వం ఉన్నప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు కుటుంబ పాలన అని చెప్పారు. ఇప్పుడు వారి కుటుంబ సభ్యులందరూ కూడా అదే పని చేస్తూ ఉన్నారు కదా, ఎందుకు ప్రజల్లోకి మీరు తీసుకెళ్ళలేకపోతున్నారు అదే మాటను? కుటుంబ పాలన కేసీఆర్ అనేది ట్యాగ్ లైన్ ఏ విధంగా ప్రజల్లోకి అయితే గ్రౌండ్ లెవెల్లో కూడా వెళ్ళిన పరిస్థితి, కానీ ఈ రోజు వాళ్ళ కుటుంబం మొత్తం చేస్తూ ఉన్నారు, అన్ని విషయాలలో కనబడుతున్నారు.
అవును
ఆ పోస్టర్ల కానుండి మొదలు పెడితే అమెరికా పర్యటనల దాకా ఎందుకు మీరు ప్రజల్లోకి తీసుకెళ్తలేరు మరి?
అవును. ఎందుకు తీసుకెళ్తలేం? రోజు తీసుకెళ్తున్నాం కదా. 1000 కోట్లు పెట్టేదో కంపెనీ వాళ్ళ అన్నదే ఫ్రాడ్ కంపెనీ స్వచ్ఛ బయోటెక్, అది కూడా చూపించినాం కదా.
అవును, స్వచ్ఛ బయోటెక్
మా బీఆర్ఎస్ నాయకుడు క్రిషాంక్ గారు ప్రెస్ మీట్ పెట్టి కూడా వివరించిండ్రు దాని మీద.
ప్రజల్లోకి వెళ్తుందా ఇవన్నీ?
ప్రజల్లోకి కూడా వెళ్తుంది. అందరు ఇప్పుడు నేను వచ్చేటప్పుడు కూడా కొంతమంది సాఫ్ట్వేర్ పిల్లలు కలిసి అక్క రామన్న లేని లోటు కనిపిస్తుంది, హైదరాబాద్లో ఉండబుద్ధి అయితే లేదని అంటున్నారు.
ఎందుకట్లా?
IT jobs ఎక్కడున్నాయి, ఎక్కడ క్రియేట్ చేస్తున్నాడు న్యూ జాబ్స్, ఎక్కడి నుంచో అసలు పెట్టుబడుల మీద ఆయన అమెరికాకు పోయిండు కదా, ఆ అమెరికాకు పోయిన విషయాన్ని ఆ పెట్టుబడులది ఎంత తీసుకొచ్చిండు ఏందనేది ఒక శ్వేతపత్రం విడుదల చేయమనుండ్రి, దమ్ముంటే ధైర్యం ఉంటే.
ఓకే, అంటే ఇప్పుడు పెట్టుబడులు అన్నీ ఫేక్ అని మీరు ఆరోపిస్తున్నారు.
ఫేకే మరి.
వాళ్ళేమో 31,000 కోట్ల రూపాయలు తెచ్చినామంటారు, మీరేమో కేవలం అందులో నిజానికి 3,000 కోట్లు మాత్రమే.
3,000 కోట్ల వరకు కూడా వాళ్ళు తెచ్చింది అవాస్తవమే. ఇంకా వాళ్ళు 3,000 కోట్ల వరకు కూడా తెచ్చింది అవాస్తవమే. మేము మా హయాంలో ఏవైతే కంపెనీలతో ఎంఓయూ చేయించుకున్నామో అవే కంపెనీలు మళ్ళీ మేము చేసుకుంటున్నామని చెప్తున్నారు, అంతే తప్ప ఏం లేదు.
మరి ప్రజల్లోకి తీసుకెళ్ళే
ప్రజల్లోకి కూడా తీసుకెళ్తున్నాము, తీసుకుపోతాము, తీసుకుపోయే బాధ్యత కూడా మా మీద ఉన్నది. ఇంకొకటి, మీరు ఇందాక కేసీఆర్ గారిది కుటుంబ పాలన అన్నారు కదా, కుటుంబ పాలన ఇప్పుడే కనిపిస్తుందా మీకు? తెలంగాణ ఉద్యమంలో బతుకమ్మ ఎత్తుకొని ఊరూరా వాడవాడ కవితక్క తిరిగినప్పుడు, తెలంగాణ ఉద్యమంలో ఉద్యమం చేసినప్పుడు కుటుంబ పాలన కనిపించలేదా?
రామన్న ఆయన IT జాబ్ను వదులుకొని యుఎస్ నుంచి వెళ్ళొచ్చి ఇక్కడ వంట వార్పు ప్రోగ్రాంలో నుంచి తెలంగాణ అంతటా తిరిగినప్పుడు, తెలంగాణ రావాలని కొట్లాడినప్పుడు కుటుంబ పాలన కనవలేదా? మరి హరీష్ అన్న కూడా కేసీఆర్ డే 1 నుంచి వెళ్ళి ఆయన కూడా ఉద్యమం చేసే రాజకీయాలకు వచ్చిండు, ప్రజాక్షేత్రంలో నిలబడి గెలిచిండ్రు. ఇంకా కుటుంబ పాలన ఇక్కడిది? వాళ్ళని ప్రజలు యాక్సెప్ట్ చేసిండ్రు కనుకనే వాళ్ళు ఇన్ని రోజులు ఎమ్మెల్యేలుగా మంత్రులుగా ఉన్నారు.
అంటే నేనేమంటున్నానంటే అక్కడ కాంగ్రెస్ పార్టీ ప్రచారం మాత్రం అద్భుతంగా వాళ్ళు చేసుకోగలిగిళ్ళు, దాన్ని తిప్పికొట్టలేకపోయారు ఒక మాట.
తిప్పికొట్టలేకపోయింది.
రెండోది, ఇప్పుడు రేవంత్ రెడ్డికి సంబంధించిన సోదరులందరూ ప్రత్యక్షంగా కాకుండా పరోక్షంగానే ఉన్నారు, మొత్తం అందరూ రాజకీయాలు చేస్తూ ఉన్నారు.
అవును అవును,
ఆ విషయాన్ని కూడా అదే స్థాయిలో ఎందుకు ప్రచారం చేయలేకపోతున్నారు అనేది నా ప్రశ్న.
ప్రచారం చేస్తున్నాము, పోతుంది అని అయితే మేమైతే అనుకుంటున్నాము. జనాలకు అంటే మేము సోషల్ మీడియాలో ఇప్పుడు ధీటుగానే ప్రశ్నిస్తున్నాము, యూట్యూబ్ల ద్వారా కూడా ధీటుగానే ప్రశ్నిస్తున్నాము, ప్రజాక్షేత్రంలోకి కూడా పోతున్నాము. మా రామన్న పోతున్నాడు, హరీష్ అన్న పోతున్నాడు, మా నాయకులు, మంత్రులు, ఎమ్మెల్యేలు, అంటే ఇదివరకు మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు అందరు పోయి కూడా జనాలకు వివరిస్తున్నారు ఏం జరిగిందని. జనాలు కూడా మా దగ్గరికి వచ్చి చెప్తున్నారు. ఏమని చెప్తున్నారంటే, ఏదో ఉన్నది పోయింది, ఉంచుకున్నది పోయింది అన్న కథకొచ్చింది మాకు. ఈ revanth reddy పాలన ఎట్లా అంటే తెలంగాణ వెనుకకు పోయేటట్టున్నది, నీళ్లు లేవు, కరెంటు లేదు, ఏం చక్కగా అత్తలేదు, కేసీఆర్ ఉంటేనే మంచిగుండు అనేసి ప్రజలు కూడా అనుకుంటున్నారు.